అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. రోగనిరోధక మంత్రాలు. రోగనిరోధక మంత్రాలు కూడా ఉంటాయా ఇప్పటి రోజుల్లో అని అనుకోవచ్చు, కానీ ఇది నిజం. రోగనిరోధక మంత్రాలు ఖచ్చితంగా ఉన్నాయి. అసలు మంత్రం అనేది ఎలా నిర్మించబడినది? ఒకదానికి ఒకటి ఒక ఫార్ములా లాగా పనిచేసే విధంగా నిర్మించబడినది. మంత్రం చదివేటప్పుడు ఆ శబ్దానికి ప్రతిస్పందించే ప్రకృతిలోని కొన్ని శక్తులు మన శరీరాన్ని ఆకర్షిస్తాయి. అప్పుడు మనకు రోగనిరోధక శక్తి, మనోధైర్యం, బలం లభిస్తుంది. ఒకప్పుడు వైద్యులు ఔషధంతో పాటు ఒక మంత్రం కూడా ఇచ్చేవాళ్ళు. ఔషధం సేవించేటప్పుడు ఆ మంత్రాన్ని చదివి ఔషధం తీసుకోమని చెప్పేవాళ్ళు. తేలు మంత్రం, పాము మంత్రంతో ప్రాణాలు నిలుపుకున్న పల్లె ప్రజలు ఉన్నారు. ఇప్పుడు అలాంటి కొన్ని మంత్రాల గురించి తెలుసుకుందాము. నారాయణీయం. ఇది గురువాయూరు కృష్ణుడి గురించి రాసిన వెయ్యి పద్యాల అద్భుతమైన వర్ణన. ఈ శ్లోకాలు జబ్బుతో ఉన్నవారు కానీ లేక వారి కోసం ఎవరు చదివినా భయంకరమైన ప్రాణాపాయ జబ్బులు, క్యాన్సరు, దీర్ఘకాలిక రోగాలు నశించిపోతాయి. ఒకసారి ఆ పుస్తకం తెచ్చుకొని ప్రయత్నం చేయండి. కృష్ణుడి పైన పద్యాలు, వాటి అర్థాలు ఎంతో భక్తి భావనతో భావోద్యోగాలు కలిగిస్తుంది. చక్కటి ఆరోగ్యం, ఆలోచన కలిగిస్తుంది. వైద్యనాథ స్తోత్రం. శివయ్య గొప్ప వైద్యుడు కూడా. పురాణ కాలం నుండి వైద్యం కోసం శివుని ఆరాధించేవారు. చర్మ వ్యాధులు, ఇన్ఫెక్షన్తో బాధపడేవారు ప్రదోష కాలంలో ఈ వైద్యనాథ స్తోత్రం, శివస్తోత్రాలు పారాయణం ప్రతిరోజు చేయాలి. సోమవారం నాడు శివునికి వాయు ప్రతిష్ఠ చేసిన లింగానికి వారి చేత అభిషేకం చేయాలి. ఆరుద్ర నక్షత్రం రోజు ప్రదోషకాలంలో మట్టితో శివలింగాన్ని చేసుకుని బియ్యం పిండి, గంధం, విభూది వీటితో ఒక్కో దానితో ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అర్చన చేసి నైవేద్యం పెట్టి వైద్యనాథ స్తోత్రం పఠించి హారతి ఇవ్వాలి. కాసేపు ధ్యానం చేసి ప్రసాదం భక్తిగా స్వీకరించాలి. సంకల్పంతో మీకు ఆరోగ్యం ప్రసాదించమని వేడుకోవాలి. ప్రసాదం తినేటప్పుడు మీకు మంచి ఆరోగ్యం ప్రసాదించమని కోరుకొని తినాలి. తర్వాత మీరు చేసిన మట్టి శివలింగాన్ని ప్రవహిస్తున్న నీటిలో కలపాలి. చెరువు అయినా పర్వాలేదు. అలా నిమజ్జనం చేయడంలోనే మీకు మీ బాధ నుండి చాలా ఉపశమనం లభిస్తుంది. ఇలా ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తూ రావాలి. మీకు పూర్తి ఆరోగ్యం లభించాక శివాలయంలో అభిషేకం చేయించండి. చిన్న చిన్నవి తరచూ వచ్చే జ్వరాలు, కీళ్ళ నొప్పులు, ఊబకాయం, తిన్నది అరగకపోవడం, వంటికి పట్టకపోవడం, తరచూ నీరసం లాంటి కారణం తెలియని రోగాలు మంచి ఉపాయం హనుమంతుడి గుడి సందర్శన, హనుమాన్ చాలీసా రోజు చదవడం. రాహుకాలంలో దుర్గాదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కాలభైరవ స్వామి శ్లోకములు చదువుతూ ఉన్న ఆ కారణంగా వచ్చే భయాలు, నిద్రలో ఉలిక్కి పడడం, తరచూ కింద పడడం ఇలాంటి బాధలు ఉండదు. ఏ ఔషధం సేవిస్తున్నా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అని సేవిస్తే ఆ మందు మీకు బాగా పనిచేస్తుంది.
మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఆలోచన వస్తుంది, మంచి జీవితం ఉంటుంది. ఎవరికి భారం కాకుండా ప్రాణం పోవాలి చివరి రోజులు అనుకుంటే రోజు ఐదు తులసి ఆకులు తినండి. కాసేపు తులసి దగ్గరగా కూర్చోండి. తులసి మొక్క ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తుంది. రేకి విశ్వ ప్రాణి శక్తిని ఆకర్షించే గుణం తులసికి ఉంది. ఇలాగే ఆవుకు కూడా. అవకాశం ఉన్నవారు కాసేపు గోశాలలో గడపండి. వైద్యం చేయించుకుంటూ ఇవి పాటిస్తే త్వరగా గుణం ఉంటుంది. మానవ ప్రయత్నం మానకూడదు. దైవ బలం అస్సలు వదులుకోకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.